హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇదేంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళనమాట. అత్తయ్య గారి ఇంటి నుంచి సరే అని చెప్పి రిటర్న్ అయినప్పుడు అక్కడే అనమాట, దగ్గరలో ఇది విశాల మాట ఉంది, పెందుర్తిలో అనమాట. సరే అని చెప్పేసి సరదాగా బాబుతో వెళ్ళాను కదా, అలా చూద్దాము. ఎప్పుడు స్టార్టింగ్ వెళ్ళానండి. సరే ఏంటేంటి ఉంటాయని చెప్పేసి మామూలుగా వెళ్ళానమాట. బట్టలు అయితే బోల్డ్ ఉన్నాయి, చాలా వెరైటీలు అయితే ఉన్నాయన్నమాట ఫస్ట్ ఫ్లోర్లోను. అవి అలా చూస్తూ వెళ్ళాను. ఈ మధ్య షాపింగ్లు ఎక్కువే కాబట్టి బట్టలు అయితే ఏవి తీసుకోలేదు. అంటే చూసాను మోడల్స్ ఏమేమి ఉన్నాయి, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి అనేసి. హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయండి, బాగా నచ్చింది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకులే అని అనిపించింది. రేట్ కూడా పర్వాలేదు, ఫైవ్ ఫిఫ్టీ ఉంది, కొన్ని సెవెన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ కూడాను, నచ్చింది. మళ్ళీ మా వారికి వచ్చి ఇంటికి వచ్చాక చెప్తే తీసుకోలేకపోయావా అన్నారనమాట. ఇవి చూసారా చిన్నపిల్లలకి ఎంత క్యూట్గా ఉన్నాయో, బోల్డ్ మోడల్స్ అయితే ఉన్నాయండి హ్యాండ్ బ్యాగ్లోను. అంటే రీజనబుల్ రేట్లోనే ఉన్నాయన్నమాట, రేట్లు కూడా ఎక్కువ లేవు, బాగున్నాయి, చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఇంకా అన్నీ ఒక్కొక్కటి తీసి చూపించడం అవ్వదు కాబట్టి కొన్ని మాత్రమే తీసానండి. ఇవేంటంటే కొద్దిగా పెద్ద సైజు అనమాట, అటువైపు అంతా చిన్నవి ఉన్నాయి, ఇటు పెద్దవి. తర్వాత కాలేజీ వాళ్ళవి వేసుకుని వెళ్తారు కదా వాళ్ళకి అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలకైతే చాలా బాగున్నాయి కొన్ని క్యూట్గాను. ఇలాంటిది మా పాప కూడా కొన్ని రోజులు వాడిందండి, ఆ తర్వాత నేను వాడాను. ఇది చూసారా బటన్స్తో ఎంత బాగుందో, గిఫ్ట్లుగా ఇవ్వడానికి కూడా పనికొస్తాయి అన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి చిన్నపిల్లలవి డ్రెస్సెస్ దగ్గరికి వెళ్ళాము. అంటే మోడల్స్ ఏమున్నాయని చూడడానికి మాత్రమే వెళ్ళాను అనమాట, బట్టల మీద అయితే ఇంట్రెస్ట్ లేదు. మా అబ్బాయి ఏమైనా తీసుకుంటానన్నాడు, సరే అని చెప్పేసి వాడి కోసం తిరిగానండి. బట్టలు చూద్దాము అనుకుని వెళ్ళాను, ఏమి కొనాలి అన్న ఆలోచనతో అయితే వెళ్ళలేదు. కానీ ఆటోమేటిక్గా మామూలుగా తెలిసిందే కదా, ఎక్కడికైనా వెళ్ళామంటే కళ్ళకు కనిపించినవన్నీ కొనేస్తాను అనమాట. లాస్ట్లో చూపిస్తానులేండి. ఇలా బట్టలు అయితే మగవాళ్ళు అయితే బాగున్నాయండి, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. జీన్స్, టీషర్ట్లు, షర్ట్లు బాగున్నాయి అనమాట. అవి మామూలుగా చూసి అక్కడ పెట్టేసి వస్తాం మళ్ళీను. ఈ ప్లాస్టిక్ చూసారు స్టెప్స్ మీద అలా పెట్టారనమాట. ప్లాస్టిక్ అంటేనే విరక్తి పుట్టిందండి, ఇంట్లో ఎక్కడ పెట్టాలో కూడా తెలియట్లేదు. ఏమైనా గిఫ్ట్లు ఇచ్చినవి ప్లాస్టిక్ డొక్కులు డోలు ఎక్కువైపోయాయి అనమాట, చాలా ఎక్కువ ఉన్నాయి, అవి పడేస్తూ వస్తున్నాము. ఇక్కడ ఏంటంటే వైట్ టాప్స్ బాగుందనమాట, చిన్నపిల్లలకి చిన్న పిల్లలకి ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి. తర్వాత ఇక్కడ డోర్ మ్యాట్స్, తర్వాత ఆ చెప్పులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే స్టడీకి సంబంధించిందండి బుక్స్, తర్వాత ఏమో పెన్లు, బ్యాగ్స్, తర్వాత ఫైల్స్ పెట్టుకుంటాం కదా అవి, పెయింటింగ్ సంబంధించినవి అవన్నీ ఉన్నాయి. అంటే నాలా తెలియకుండా తెలియ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని చెప్పేసి వీడియో అయితే అన్నీ తీసాను అనమాట. ప్రతిదీ ఏమేమి ఉన్నాయని అన్నీ తీసానండి, ఎందుకంటే నాకు తెలియదు ఇన్ని ఉంటాయా అన్న విషయం వెళ్ళేదాకా నాకు తెలియదు అనమాట. డోర్ మ్యాట్స్ ముప్పై నలభై రూపాయలు అండి, బాగున్నాయి. తర్వాత చిన్నపిల్లలకి బొమ్మలు అయితే బోల్డ్ ఉన్నాయి. ఇవేంటంటారు కిట్టి బ్యాంక్స్, డబ్బులు దాచుకోవడానికి పిల్లలకి చాలా వెరైటీలే ఉన్నాయండి. తర్వాత ఇక్కడ చూసారు గిఫ్ట్లు ఇవ్వడానికి బొమ్మలు బాగున్నాయి. ఎవరికైనా ఇవ్వాలి అన్న బర్త్డే టైంలో ఎవరికి చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ కూడా బాగున్నాయి అనమాట, చిన్న చిన్నవి. అలా కొన్ని అలా తీసాను. నాకు కూడా ఇన్ని ఉంటాయని నాకు తెలియదు విషయాల మాటలు. మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పారు కానీ అన్నీ ఉంటాయా అనుకున్నాను. అంతకుముందు స్టార్టింగు అది ఓపెన్ అయినప్పుడు ఎప్పుడో ఒక్కసారి వెళ్ళాను, అంత గుర్తు కూడా లేదనమాట. సరే అని చెప్పేసి మా అత్తయ్య గారి ఇంటి దగ్గరలోనే కదా అని చెప్పేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా అని అలాగే ఇక్కడికి వెళ్ళాం అనమాట. పిల్లలతో వెళ్తే మాత్రం చూసిందల్లా కావాలంటారండి. ఎందుకంటే ఎన్ని బొమ్మలు ఉన్నాయో, ఎన్ని వెరైటీలు ఉన్నాయో, చాలా అయితే ఉన్నాయన్నమాట. టెడ్డీ బేర్స్ అని చెప్పి చిన్నపిల్లలు ఆడినవి అన్నీ ఉన్నాయి చాలా వరకును. ఇవి చూసారా వాకర్స్ ఉంటాయి కదా చిన్నపిల్లలవి, అవి కూడా ఉన్నాయి. అంటే ఎవరైనా తెలియకపోతే తెలుస్తుంది అని చెప్పి వీడియో తీసాను చిన్నది. మామూలుగా పర్మిషన్ ఇవ్వరంట, మామూలుగా అలా తీసాను, నాకు తెలియదు, తర్వాత తెలిసింది తీయకూడదు అనేసి. ఇక్కడ ఏంటంటే టేబుల్ మ్యాట్స్ అండి, డైనింగ్ టేబుల్ మ్యాట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి ఆ లైన్స్ అంతా అవే అనమాట. బోల్డ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవేంటంటే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మీద కవర్స్ అండి, ఇవి బాగున్నాయి. నైంటీ నైన్ రూపీస్ అనమాట. పర్వాలేదు, రీజనబుల్ అనిపించింది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ నా దగ్గర రెండు ఉన్నాయని చెప్పి నేను ఇంకా తీసుకోలేదు. ఇంకా బట్టల వైపు అయితే చూడడం చూశాను కానీ ఏంటి ఏంటి ఉన్నాయని చూడడం చూసాను తప్ప ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే బట్టలు అంటేనే ఈ మధ్య షాపింగ్ ఎక్కువ అవడం వల్ల ఇంట్లో తిట్లు కాసాను, ఇంకా అటువైపు వెళ్ళలేదనమాట. చూడడం అలా చూస్తాను. మా అబ్బాయికి అయితే టీషర్ట్లు బట్టలు ఏమైనా తీసుకుంటా అన్నాడు వాడు. ఇక్కడ మాత్రం బెడ్షీట్లు అయితే చూసానండి, hundred rupees, ninety nine rupees, hundred రూపీసే. బాగున్నాయి, తీసి చూపిస్తాను చూ చూపిస్తున్నాను అనమాట. ఇదేంటంటే దివాన్ కాట్కి సింగిల్ బెడ్ అండి, సింగిల్ బెడ్కి, డబుల్ బెడ్షీట్ అయితే కాదు. మాకు దివాన్ కాట్ మీద అని చెప్పేసి తీసుకుందాం అని చెప్పేసి చూశాను, ఎంత లెంత్ వస్తుంది అని చెప్పేసి. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇక్కడ ఏంటంటే దివాన్ కాట్ మీద పిల్లోస్ అని ఇవన్నీ, ఆ పిల్లోస్ కూడా ఎన్ని మోడల్స్ ఉన్నాయో చాలా ఉన్నాయి. ఇవన్నీ డోర్ కర్టన్స్ అనమాట. అన్నీ చూస్తూ అలా పెట్టాను అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి క్వాలిటీ ఎలా ఉంది అన్నీ చూసాను. అలాగాను పిల్లోస్ అయితే మాత్రం బోల్డ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్ళినప్పుడు అన్నీ చూస్తూ ఉంటే ఐడియా ఉంటుంది అనమాట. ఆహా ఓకే ఇది ఇంత రేటు ఉంటుంది, ఇన్ని మోడల్స్ ఉంటాయా అన్న ఐడియా కోసం అని చెప్పి కొన్ని కొన్ని అలా చూస్తూ ఉంటాను. కొనకపోయినా పర్వాలేదు, అలా చూస్తే కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. అందుకే చాలా వరకు నేను తిరుగుతూ, అంటే ఏదైనా పని ఉంటే ఫ్రెండ్స్ తోటే కానీ అలా తిరగడం కానీ ప్రత్యేకించి అయితే వెళ్ళనులేండి. ఇదే మా అబ్బాయికి బట్టలు చూద్దాము అని చెప్పేసి బర్త్డే వస్తుంది కదా ఏదైనా బాగుంటాయని చెప్పి అక్కడికి వెళ్ళాను. వాడికైతే ఎక్కడ నచ్చలేదనమాట. ఇంకెందుకని చెప్పేసి మామూలుగా వీడియోనే తీసుకుందామని చెప్పేసి అలా తీసాను. ఇవి డోర్ మ్యాట్స్ అనమాట.
చూసాను కానీ అవి కూడా తీసుకోలేదండి. కొన్ని స్లిప్ అయిపోతాయని భయం వేసింది అనమాట. ఆల్రెడీ నేను మీషోలో రీసెంట్గా అయితే డోర్ మ్యాట్స్ చాలా తీసుకున్నాను. ఈ గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట, నా దగ్గర ఉంది. ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి అంటే రేట్లు అలా చూసుకుంటూ వస్తున్నాను అనమాట. తర్వాత ఫుట్వేర్ చెప్పులు ఉన్నాయి, పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు అన్నీ ఉన్నాయి. రేట్లు బాగా తక్కువే ఉన్నాయండి, మరి రేట్లు అయితే ఎక్కువ లేవు, పర్వాలేదు, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయన్నమాట. మా అబ్బాయి కూడా తీసుకున్నాడు, షూ తీసుకున్నాడు, వాడికి షూ కావాలని అలా చూసాడు చూసాడు. మామూలుగా ఎక్కడికైనా పిల్లలతో బయటికి వెళ్తే నాకు చిరాకు అనిపించింది, ఎందుకంటే చూసినదల్లా కావాలి అని అనరనమాట వీళ్ళు మా మా పిల్లలు. అందుకే హ్యాపీ అనమాట వాళ్ళతో. అందుకే అంత ధైర్యంగా తిరుగుతాను బయటికి, ఎక్కడికైనా వెళ్ళాలన్నా వాళ్ళు తీసుకెళ్తాను. చూసిన వల్ల కావాలి అని గోలెట్టే అలవాట్లేదు. ఇక్కడ ఏంటంటే నేనే గోలాడుతూ ఉంటాను మా పిల్లల్ని ఇది తీసుకో తీసుకుని. ఈ చెప్పులు చూసాను, చాలా బాగున్నాయి, కొత్తగా అనిపించింది అనమాట. అంటే వీడియోలో ఎలా తెలుస్తుందో తెలియదు కానీ అక్కడ చూసినప్పుడు చాలా బా బాగా అనిపించింది. వెంటనే మా బాబుకి వీడియో కాల్ చేసి ఈ చెప్పులు తీసుకోవాలా అంటే, ఎందుకు మమ్మీ బోల్డ్ ఉన్నాయి వద్దు అనేసి అన్నదనమాట. ఏదైనా నేను కొంటానన్నా వాళ్ళు ఆపుతారండి, ఎవరో ఒకరు ఉంటారు కదా బ్రేక్ వేయడానికి. ఎప్పుడైనా సరే మా పాపతో షాపింగ్కి వెళ్తే మాత్రం ఆపుతూ ఉంటుంది, ఎందుకు మమ్మీ ఇవి మన ఇంట్లో ఉన్నాయి వద్దు, ఎక్కువ ఉన్నాయి ప్రతిదీ చెప్తుంది అనమాట బాగాను. ఇక్కడ ఏంటంటే వైట్ షూ అయితే మా అబ్బాయి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, సో ఇక్కడ దొరికే కదా అని చెప్పి చూస్తున్నాడు అనమాట. వాడి సైజ్ అయితే చూసుకుంటున్నాడు, బాగున్నాయి అనేసి వైట్ షూ అయితే వాడి సైజ్ అయితే దొరికిందనమాట, వైట్ షూ తీసుకున్నాడు. తర్వాత ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలవి ట్రాక్స్ అనమాట, బాగుంటే తీసుకుందాం చూసాడు కానీ వాడికి నచ్చట్లేదు, ఎక్కడ ఏం నచ్చలేదనమాట. ఎంత ఓపికగా తిరిగాడు తిరిగాడు, మామూలుగా నాతో షాపింగ్కి వస్తే మాత్రం తిరగడు, చిరాకు పడిపోతాడు అనమాట. అలాంటిది ఓపికగా తిరిగాడు అనమాట. అలాగా ఇవేంటంటే గాజు గ్లాసెస్ అవన్నీ ఉన్నాయి. తర్వాత రేషన్ సామాన్లు కూడా అన్నీ ఉన్నాయండి, అది అయితే వీడియో తీయలేదు నేను. ఈ సామాన్లన్నీ చూసుకుంటూ ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా నా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోయిందనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ చా వీడి గేమ్స్ అన్నీ ఆడేసి ఛార్జింగ్ అయిపోయాడు. ఇక్కడ ఏంటంటే హాట్ బాక్స్ తీసుకున్నానండి, ఇదిగో ఇది చూపిస్తున్నాం కదా, ఇదే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే రోటీ అవి చేసినప్పుడు వేయడానికి బాగుందని చెప్పేసి తీసుకున్నాం. లేదంటే మార్నింగ్ వీళ్ళకి లంచ్ కట్టేస్తున్నాను, తర్వాత చల్లగా అయిపోతుంది అనమాట. బాగుంది కదని హాట్ బాక్స్ తక్కువగా వచ్చింది, త్రీ హండ్రెడ్ అనమాట, రెండు వచ్చాయి. ఇక్కడ ఏంటంటే ఫ్లవర్ వాజ్వి ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ పడింది, బాగున్నాయి. బా చూడగానే బా నచ్చిందనమాట. సరే అని చెప్పేసి కొన్ని అయితే అలా ఏది తీసుకోకూడదు అని అనుకుంటూనే వెళ్ళి కొన్ని కొన్ని అలా చూసి తీసుకున్నామండి. నిజంగాను ఇది వెళ్ళినట్టు వెళ్తున్నప్పుడు మా వారికి కూడా చెప్పలేదు, సరదాగా నార్మల్గా వెళ్తున్నాను కదా అనుకున్నాను, అన్ని సామాన్లు కొనేస్తాను అనుకోలేదు. తర్వాత బిల్ అయితే మా వారికి వెళ్ళింది. తర్వాత అంత షాపింగ్ అయితే చేసామన్నమాట. ఇవన్నీ ప్లాస్టిక్ ఇవి, తర్వాత దోశలు పెనాలు, తర్వాత అన్నీ ఉన్నాయన్నమాట. స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయండి, అన్నీ ఇంట్లోకి సంబంధించిన ప్రతిదీ ఉన్నాయి, ఏ టు జెడ్.
ఎవరికి రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి, ఎక్కువ రేట్లు కూడా కాదు, పర్వాలేదు. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. క్వాలిటీ కూడా బాగానే ఉంది, కొన్ని చూసాము, చాలా బాగున్నాయి అనమాట. మా వారు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది మా వారికి ఈ షాపింగ్లకి వెళ్ళిన విషయం. ప్రతిదీ చెప్ చెప్పేస్తాను. ఇంకా అత్తయ్య ఇంటికి వెళ్ళాను, అలా మామూలుగా వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చాక చెప్పాను, ఇలా వెళ్ళాను, ఇలా షాపింగ్ చేశానని. వెళ్ళి వచ్చేసాక చెప్పాను. బిల్లు అయితే మా వారికి వెళ్ళింది కాబట్టి. ఇక్కడ ఏంటంటే ఆయిల్స్, తర్వాత షాంపూలు ఇవన్నీ అనమాట. ఇంట్లోకి సంబంధించిన సబ్బులు, ఫేస్ వాష్లు ఇవన్నీ ఉన్నాయండి. అవి కూడా చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇవి బట్టల లిక్విడ్ తీసుకున్నానండి, నాకు తక్కువకే వచ్చింది. ఫోర్ లీటర్స్ ఏమో ఫైవ్ ఎయిటీ ఎంతో పడిందండి. ఏరియాలో చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.